నా పేరు వచ్చేసి Yugender, మాది వెంకటాపురం, Duggondi mandal, జిల్లా వరంగల్. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9949217955. నాకు ఒక 6 ఎకరాల భూమి ఉంది. నేను వ్యవసాయం చేయబట్టి 18 సంవత్సరాలు అవుతున్నది. మిర్చి వేయబట్టి 3 సంవత్సరాలు అవుతున్నది. అందులో బురద తెగులు రావడము, ఆకులపై మచ్చలు రావడము, కాయపై మచ్చ రావడము, దానివల్ల తాళ్ళు ఎక్కువ రావడము, దిగుబడి కూడా చాలా తక్కువ రావడం జరిగింది. ఈ ఉన్న వివిధ రకాల తెగుళ్ళ నివారణ కోసము నేను మార్కెట్లోకి వెళ్ళి వివిధ రకాల తెగుళ్ళ మందు తీసుకొచ్చి వాడడం జరిగింది. అయినా అనుకున్నంత ఫలితం రాలేదు. నాకు PI company వాళ్ళు కలవడం జరిగింది. కలిసిన తర్వాత PIILIN అనే మందు ఒకసారి వాడి చూడండి అని చెప్పడం జరిగింది. నేను దాన్ని ఒక్కసారి కాదు, క్రాప్ స్టేజ్లో తీసుకొచ్చి 2 సార్లు వాడిన తర్వాత ఉన్న బూడిద తెగులు కంట్రోల్ అయింది, ఉన్న కాయల మచ్చ తగ్గింది, ఉన్న కాయ నాణ్యతగా మంచి దిగుబడి కూడా చాలా బాగున్నది, కలర్ కూడా చాలా బాగా వచ్చింది. వీటితో పాటు నేను PIILIN మందు వాడడం వల్ల నా ఉన్న ఎకరం తోట ఒకసారి ఏరడం ప్లస్ అంటే ఏరడం లేదా కోయడం జరిగింది. అందులో నాకు మంచి కాయ 13 క్వింటాలు వెళ్ళడం జరిగింది. తాళ్ళు మచ్చ అనేది ఒక 20 కిలోలు మాత్రమే వెళ్ళడం జరిగింది. PIILIN మందు వాడడం వల్ల నాకు మొత్తానికే మచ్చ శాతం తగ్గింది. కనుక ఏ రైతైనా కూడా ఈ PIILIN మందును వాడుకుంటే చాలా మంచిగా ఉంటుంది. నాకు చాలా సంతోషంగా ఉన్నది. నాకు ఒక 13 క్వింటాల ఒక 20 కిలోల తాళ్ళు వెళ్ళిందంటే ఎంత మంచిగా పనిచేసింది మందు చూడండి ఒకసారి. PIILIN మందు అనేది ఈ సంవత్సరం వాడడం జరిగింది కొత్తగా. వచ్చే సంవత్సరము దీన్ని కంపల్సరీ నేను మళ్ళీ వాడతాను. ఆ మందు చాలా మంచిగా పనిచేసినందుకు PI company వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నాను.